మీకు మర్చిపోలేని ఒక సీన్ అంటే ఏమని చెప్తారు దేవి మూవీలో?
నాకు యాక్చువల్లీ ఒక యాక్సిడెంట్ జరిగింది దాంట్లో. యాక్సిడెంట్ అంటే మనం కులు మనాలి వెళ్ళారు సాంగ్ అండ్ క్లైమాక్స్ తీయడానికి. సో ఒక ప్లేస్లో ఫెన్సింగ్ వేసారు, అలాగా ఫుల్ మంచు, ఫుల్ స్నో ఉంది, అలా నీట్గా ఉంది. సో గురుగారు చెప్పారు, ఇక్కడి నుంచి నువ్వు నేను ఆ సైక్లోన్కి వెళ్ళి అక్కడ ఫాలో అవుతుంది కదా సీన్లు క్లైమాక్స్, ఇక్కడి నుంచి తీసుకెళ్ళి సైక్లోన్ తీసుకెళ్ళి అక్కడ ఫాలో అవుతుంది.
అవును అవును అవును.
సో ఫాలోయింగ్ రోలింగ్ తీసుకోవాలని చెప్పారు. సో నేనేం చెప్పాను, సార్ ఇక్కడ క్లీన్గా ఉంది ఐస్, నేను ఇక్కడ నుంచి రోల్ చేసి కిందకి వెళ్ళిపోతాను, మీరు షూట్ చేసుకుని అలా ప్లాన్ చేశారు. సో నేను ఫెన్సింగ్ దాడి అలా నిలబెట్టి కెమెరా ఆన్ చేసిన తర్వాత ఒక ట్వంటీ ఫీట్ అలా రోల్ అయితే నేను కిందకి పడిపోయింది.
ఆ, లోయలోకి.
ఆ, ఎందుకంటే అక్కడ actually the visitors should not go there, అక్కడ వెళ్ళకూడదు. ఎందుకంటే అక్కడ ఈ పర్వతాలు గ్యాప్ ఉంటుంది, స్ప్లిట్ చేసి దాని మీద మంచు ఉంది కదా.
ఉమ్.
సో that స్నోలు మనకు తెలియదు ఆ deep.
Okay.
It's almost thirty thirty fifty feet gap ఇది. ఏదో దేవుడి పుణ్యం నేను అలా వెళ్ళారు. దాని మధ్యలో ఒక లాగ్ అలా ఉంటుంది, ఆ లాగ్ మీద కాలు రెండు కాలు ఇలా ఇలా పడిపోయారు. దానికోసం నేను ఎస్కేప్ అయింది.
ఓకే.
కింద చూస్తే ఒక twenty twenty five feet gap deep ఉంది కింద. కిందకి వెళ్ళిపోతే అంతే అవుట్.
అరే.
అలా పట్టుకొని నాకు కొంచెం టైం షివరింగ్ వచ్చేసింది.
ఆ.
దాని తర్వాత అక్కడ మిలిటరీ వాళ్ళు వచ్చి ఎందుకు ఫిన్ ఫెన్స్ వేసినా మీకు తెలియదా, దాన్ని it's danger space, అందుకే మనం వేసారు, మీరు ఇలా ఎలా వెళ్ళు వెళ్ళు అని చెప్పి అలా నాకు చెప్పారు. నాకు మీరు అలా అలా ఫోర్స్ ఫోర్స్లు కొట్టు అప్పుడు హార్డ్ అవుతుంది, అలా ప- పట్టుకుని పైకి రా అని చెప్పారు.
ఉమ్.